చంద్రబాబు నాయుడు గారి సర్కార్ యొక్క మొదటి ఎజెండా, మొదటి ఏమంటారు ఆలోచన, మొదటి టార్గెట్, ఎవ్రీథింగ్ మొదటి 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 అంటే మాట్లాడుకోవాల్సింది అమరావతి గురించి. అమరావతిని ఒక వెంచర్, వెంచరే దానికి పేరు పెట్టాల్సింది మనం, దానికి ఏమి ఏమి రాజధాని అనక్కర్లే, అదేదో ఒక జనాన్ని ఎమోషన్గా క్యారీ చేయించాలనుకునే పదం. రాజధానికి ఎన్ని బిల్డింగ్లు కావాలి? ముప్పై మూడు వేల ఎకరాలు అంటే అది ఒక ఎక్కడైనా కనుక రియల్ ఎస్టేట్ వాళ్ళు వెంచర్లు వేస్తారు, ప్రైవేట్ వాళ్ళు. ఇక్కడ ప్రభుత్వమే ఒక వెంచర్ వేసింది, అన్ని వసతులు కల్పిస్తాం రండి, కోట్ల కోట్లు పెట్టి కొనుక్కోండి అని చెప్పి ప్రభుత్వం ఏర్పాటు చేసిన వెంచర్ అదే చంద్రబాబు నాయుడు గారి సర్కారు యొక్క మొదటి టార్గెట్ కూడా. సో ఎవరు ఏ మినిస్టర్ ఏం సమీక్ష చేసినా దానికి లింక్ అయి ఉండే సమీక్షలు చేసుకుంటూ వస్తూ ఉన్నారు. ఎవరు ఏ డబ్బుల గురించి మాట్లాడుకోవాలన్నా దానికి లింక్ అయి ఉండే మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇక మంత్రిగా నారాయణ గారు బాధ్యతలు తీసుకున్న దగ్గర నుంచి ప్రతి సమీక్ష దాని చుట్టూనే. ఇంకా వాళ్ళ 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 ఏమంటారు వాళ్ళ వెంచర్ అదే ప్రధానంగా ఆర్థిక పరమైనటువంటి సౌలభ్యం దాని నుంచి వస్తుంది అని చెప్పి భావిస్తూ ఉన్నారు. ప్రభుత్వానికి కాదులేండి, ప్రైవేట్ వ్యక్తులకైనా కావచ్చు బహుశా. ఈ క్రమంలో అక్కడ నిర్మాణాల మీద మొన్ననే చూసాం మనం, అక్కడ ఉన్నటువంటి కొన్ని పిచ్చి మొక్కలు పీకించాలని చెప్పి ముప్పై ఏడు కోట్ల రూపాయలు రిలీజ్ చేసుకుంటూ జీవో ఇచ్చారు. అమరావతిలో ఎటువంటి పిచ్చి మొక్కలు ఆ మొక్కలు ఈ మొక్కలు అంతా క్లీన్ చేసే ముప్పై ఏడు కోట్ల రూపాయలు ఇచ్చారు. అండ్ తాజాగా చంద్రబాబు సర్కార్ మరో నిర్ణయం తీసుకుంది అమరావతిలో నిర్మాణాలకు సంబంధించి. ఇంతకుముందు కొన్ని కట్టి ఉన్నాయి కదా, అంటే మధ్యలో ఆగాయి కదా కొన్ని భవనాలు కట్టి ఒక నాలుగైదు ఏమో. అయితే ఆ నిర్మాణాల పటిష్టత విషయంలో ఎంత పటిష్టంగా ఉన్నాయి ఆ నిర్మాణాలు, మళ్ళీ వాటి మీద కట్టొచ్చా, వాటి ఏమైనా రెనోవేట్ చేయాలా, ఏమేమి చూస్తారో తెలియదు. కింద పునాది దగ్గర నుంచి అన్నీ చూస్తారేమో. సో ఆ నిర్మాణాల నాణ్యత పరిశీలించడం కోసం ఐఐటి వాళ్లకు వీళ్ళు ఒక ప్రాజెక్ట్ అప్పగించారు. కొన్ని భవనాలేమో చెన్నై ఐఐటి వాళ్ళకట, మరికొన్ని భవనాలేమో హైదరాబాద్ ఐఐటి వాళ్ళకట. మరి ఎంత కేటాయించారో డబ్బులు తెలియదు. ఆ నాణ్యత పరిశీలించడం కోసం వాళ్లకు ఏమంటారు ఈ ప్రాజెక్ట్ అప్పగించారు. దాని మీద వాళ్ళు నివేదిక ఇచ్చిన తర్వాత బేస్డ్ ఆన్ that Amaravati నిర్మాణాల మీద వీళ్ళు ముందుకు వెళ్ళబోతూ ఉన్నారు. అక్కడ నిర్మాణాలు చాలా కాస్ట్లీ, అది అందరూ అంగీకరించేది. అయినా కూడా అక్కడే కట్టాలి, అక్కడే చేయాలని చెప్పి వాళ్ళు నిర్ణయం తీసుకున్న తర్వాత ప్రజలుగానే దానికి ఆమోద ముద్ర వేశారు అన్న తర్వాత ఇప్పుడు మనం చేయగలిగింది, ఎవరు చేయగలిగింది ఏముంది, మొత్తం ఆ వెంచర్ చుట్టూ జరగండి, జనానికి కూడా బాగా ఇష్టం. అక్కడ ఒక మహానగరాన్ని సృష్టించి ఏ పది బిల్డింగ్ల కంటే వంద బిల్డింగ్లతో గ్రాఫిక్స్ రెడీ చేసి నెక్స్ట్ ఎన్నికల దగ్గర పోయినా నష్టమేం లేదు, జనానికి అవే ఇష్టమేమో బహుశా, పోనీయండి. సో మొత్తం మీద అయితే ఆ ఇద్దరు ఐఐటి వాళ్లకు కూడా ఈ పై నాణ్యత చెక్ చేసే బాధ్యతలు ఇచ్చారు. అండ్ పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు వీళ్ళు అమరావతి అమరావతి అని చెప్పి దాని చుట్టూ తిరిగినప్పుడు నలభై ఏడు మంది కన్సల్టెంట్లను నియమించారు దానికి అక్కడ దానికోసం, అమరావతి ప్రాజెక్టు కోసం. ఇప్పుడు మళ్ళీ కన్సల్టెంట్లను నియమించబోతున్నామని చెప్పి మంత్రి నారాయణ గారు అయితే చెప్పారు. అండ్ దీనికి సంబంధించి ఇంకా ఒక ఆరు వందల మందిని ఏమో ఉద్యోగాలు రిక్రూట్ కూడా చేయబోతున్నారట, కేవలం అమరావతి ప్రాజెక్టును మానిటరింగ్ చేసి, అంటే మొత్తం మీద ఆ పనుల్లో భాగం చేసే, ఓన్లీ ఆ పనుల్లో భాగం చేసే ఆరు వందల మందిని ఏమో రిక్రూట్ కూడా చేయాలని చెప్పి అయితే అంటూ ఉన్నారు. వెరస్ మొత్తం మీద అయితే అమరావతి అనే వెంచర్ చుట్టే చంద్రబాబు నాయుడు గారి సర్కార్ ఖచ్చితంగా తిరుగుతుంది. వాళ్ళ మొదటి ప్రాధాన్యత అదే, మొట్టమొదటి ప్రాధాన్యత కూడా అదే.